ఇక బుడమేరుపై జలవనరుల శాఖ పూర్తి ఫోకస్ పెట్టింది. ఆపరేషన్ బుడమేరుపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. విజయవాడ ఇరిగేషన్ క్యాంప్ కార్యాలయంలో మంత్రి నిమ్మల సమీక్ష జరిపారు. విజయవాడ ప్రజలకు ముంపు బాధల నుంచి విముక్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బెజవాడ దుఃఖదాయిని అయిన పేరును చెరిపేస్తామంటున్నారు మంత్రి నిమ్మల. తరచూ గండ్లు పడ్డంతో ముంపుకు గురవుతున్నారు విజయవాడ వాసులు. బుడమేరుపై జలవనరుల శాఖ ఫోకస్ చేసింది. ఆపరేషన్ బుడమేరుపై యాక్షన్ ప్లాన్ ని రెడీ చేస్తోంది. విజయవాడ ఇరిగేషన్ క్యాంప్ కార్యాలయంలో E N C, S C, irrigation, town planning, revenue అధికారులతో మంత్రి నిమ్మల రామానాయుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. విజయవాడ ప్రజలకు ముంపు బాధల నుంచి విముక్తి చేయడమే లక్ష్యంగా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు. బెజవాడ దుఃఖదాయిని అన్న పేరును చెరిపేయాలి అన్న సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఈ ఆపరేషన్ బుడమేరును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది జలవనరుల శాఖ. దీనికి సంబంధించిన
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో అందిస్తారు. శివకుమార్, ఈ సమీక్షలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే ఆక్రమణలపై అధికారులు ఎలా ముందుకు వెళ్లబోతున్నారు, గండ్లు పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎప్పటి నుంచి ఈ ఆపరేషన్ బుడమేరు ప్రారంభం కాబోతోంది?
బుడమేరు ప్రక్షాళన మీద ఏపీ ప్రభుత్వం దృష్టి పెట్టిందనే చెప్పుకోవచ్చు. ఈరోజు మంత్రి నిమ్మల నిమ్మల రామానాయుడు సమక్షంలో కూడా ఇరిగేషన్ అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు, సర్వే అధికారులు అందరూ కూడా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఇటీవల వచ్చినటువంటి వరదల కారణంగా సింగనగర్తో పాటు ఈ లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా బుడమేరు ముంచెత్తింది. దీంతో తీవ్ర నష్టాన్ని కలిగించింది. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తులో ఈ బుడమేరు వాగుకి ఇటువంటి వరదలు రాకుండా ఉండేందుకు అయితే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద అయితే అధికారులతో చర్చించారు. ఇప్పటికే ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఈ బుడమేరు వాగుకి పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నారో ఆ నివాసాలు ప్రాంతాలు ఎవరై ఎవరైతే ఉన్నాయో అవి కొంత ఆక్రమణలకు గురైనట్లుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆక్రమణలు తొలగించాలని చెప్పని కూడా ప్రభుత్వం ఇప్పటికే ఒక కసరత్తును చేసింది. అతి త్వరలోనే ఆపరేషన్ బుడమేరును అయితే షురూ చేయనున్నట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. ఇటు రెవెన్యూ అధికారులు, ఇటు విఎంసీ అధికారులు, అందరూ నీటిపారుదల శాఖ అధికారులు వీరందరూ కూడా ఇప్పుడు ఈ యొక్క సర్వేలో పాల్గొంటూ ఉన్నారు. ఇప్పటికే ఒక మార్కింగ్ను కూడా చేసినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి బుడమేరు వాగు ఏదైతే ఉందో ఈ పరివాహక ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నటువంటి నివాసాలు మొత్తం కూడా ఇటీవల వచ్చినటువంటి వరదలకు మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఇవి మునిగిపోవడంతో పాటు ఈ చుట్టుపక్కల సుమారు పదిహేను కిలోమీటర్ల పాటు ఈ బుడమేరు వాగు అనేది మొత్తాన్ని కూడా చుట్టుముట్టడంతో ప్రభుత్వం కూడా దీని మీద ఒక ప్రణాళికను రూపొందించుకొని ఇటువంటివి భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఏం చర్యలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందనే దాని మీద ఇప్పటికే మొత్తం కూడా దర్యాప్తు చేపడుతున్నటువంటి పరిస్థితి. సీఎం చంద్రబాబు ఆదేశాలతో అయితే ఈ యొక్క ఆపరేషన్ బుడమేరును అయితే షురూ చేసి ఈ తొలగింపు చర్యలు కూడా త్వరలోనే చేపట్టనున్నారు అధికారులు. ఇప్పటికే మార్కింగ్ను కూడా చేసినట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. డ్రోన్ కెమెరాల సహాయంతో ఎక్కడి వరకు తొలగించాలనే దాని మీద కూడా ఇప్పటికే ఒక ప్రణాళికను కూడా రూపొందించుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఆపరేషన్ బుడమేరు చేపడుతున్నారన్న విషయం తెలుసుకున్నటువంటి ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా కొంత ఆందోళనకు గురవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఎవరైతే అవగాహన లేకుండా ఈ వాగుకి ఆనుకునే నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉంటున్నారో వారికి అవగాహన కల్పించే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఒక కసరత్తును చేసుకో కసరత్తును ప్రారంభించింది. వారికి అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ తొలగింపుల వ్యవహారంలో ఎటువంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా, ఆందోళనలు ఎటువంటివి రాకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ప్రస్తుతం ఫోకస్ పెట్టి ఈ ఆపరేషన్ బుడమేరును మొత్తం కూడా సక్సెస్ఫుల్గా తొలగించాలని చెప్పని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
Right, thank you Shivakumar.